శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. జై గురుదేవ దత్త సాయినాథ్ మహారాజ్ కీ జై. మనం కార్తీక పురాణం మూడో అధ్యాయం గురించి తెలుసుకుంటూ ఉన్నాం. ఈ అధ్యాయం స్నాన మహిమను మనకు తెలియజేస్తూ ఉంది. స్నాన మహిమ వలన ఏంటి, కార్తీక మాసంలో నదీ స్నానాలు చాలా ప్రాముఖ్యతను చెప్పుకుంటాం కదా. మరి ఆ స్నాన మహిమ చేత ఎవరు ఉద్ధరింపబడ్డారు అనేటువంటి అంశాన్ని మనకి మూడో అధ్యాయం తెలియజేస్తూ ఉంది. ఇలా ఒకానొక బ్రాహ్మణుడు కార్తీక వ్రతాన్ని ఆచరిస్తూ ఆయన కాలిబాటన గోదావరి స్నానం చెయ్యాలని చెప్పి బయలుదేరాడు. అలా గోదావరి స్నానం చేసేందుకు బయలుదేరినటువంటి ఆ విప్రోత్తముడు ఒకానొక చోట రావి చెట్టు దగ్గరికి చేరాడు. చేరగానే అక్కడ అతను కొన్ని వికృతమైన రూపాల్ని చూసి చాలా భయపడిపోయి బెంబేలెత్తుతూ, ఓ హరి, ఆర్తత్రాణ పరాయణ దీనరక్షక ఆపద్బాంధవా పాహి పాహి, గజేంద్రుణ్ణి కాపాడినటువంటి ఓ తండ్రి, ద్రౌపదిని నిండు సభలో అవమానాల పాలు కాకుండా రక్షించినటువంటి ఓ నారాయణ, నన్ను రక్షించు. అంటే ఆ వికృత రూపాలు ఎలా ఉన్నాయంటే చూసేందుకు చాలా వికారంగా నల్లని కాటుక వంటి రూపంతో కూరలు వికృతమైనటువంటి దంతాలు కలిగి అంతటి భయకంపితంగా ఉన్నాయన్నమాట. అందుకని చూసి ఆయన ఆ యొక్క విష్ణుమూర్తిని, ప్రహ్లాదుని రక్షించావు కదా తండ్రి, ఆ ప్రహ్లాద వరద నన్ను రక్షించు అని చెప్పి వేడుకుంటూ ఉంటే, ఎప్పుడైతే ఈ నారాయణమూర్తి యొక్క గుణగణాన్ని కీర్తిస్తూ తన భయాన్ని ఆయన యొక్క ఇతో చేస్తూ ఉన్నాడో, అవి విన్నటువంటి ఈ యొక్క బ్రహ్మ రాక్షసులకి కొంచెం జ్ఞానోదయమైంది. అప్పుడు ఈయన చూసి, ఓ పురుషోత్తమ, ఓ మహాత్మా, మమ్ము రక్షించు, మమ్మల్ని ఈ పాప పంకిలం నుంచి బయటపడవేయండి ప్రభు, మీరు మంచి సత్ప్రవర్తన కలిగినటువంటి సదాచార సంపన్నులా ఉన్నారు, మమ్మల్ని రక్షించండి అని వేడుకున్నారట. అప్పుడు ఈయనకి ఎప్పుడైతే వాళ్ళు భయంతో ఈయన్ని వేడుకోవడం మొదలుపెట్టారో అప్పుడు ఈయనకి ఎక్కడ లేని ధైర్యం వచ్చింది. ఓయి, మీరెవరు, ఇక్కడ ఎందుకున్నారు, ఏమిటి అసలు అని అడిగారు. స్వామి, మీరు ఇప్పుడు ఈ చదువుతూ ఉంటే మాకు కొంచెం జ్ఞానోదయం అయ్యి మాకు ఆ గత జన్మ స్మృతులు కొన్ని గుర్తొస్తున్నాయి, నా వృత్తాంతం చెప్తాను వినండి అని చెప్పి మొదటివాడు తన వృత్తాంతాన్ని మొదలుపెట్టాడట.
అయ్యా, నేను ఒక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాను, చక్కగా అల్లారుముద్దుగా పెరుగుతూ వచ్చాను. కానీ ఆ పెరుగుతున్న నేను భార్యాబిడ్డ ఎలా అంటే ఎంతటి విలాసవంతంగా అలవాటు పడి ఏమాత్రము భార్యాబిడ్డలని కానీ కుటుంబాన్ని పట్టించుకోకుండా వారిని సుఖపెట్టకుండా గ్రామస్తులు సంభావన అంటే బ్రాహ్మణుడు వచ్చే సంభావనలో కూడా గ్రామస్తుల్ని హింసించి వాళ్ళ దగ్గర సంభావన తీసుకొని జీవిస్తూ ఏమాత్రం భార్యాబిడ్డలను పట్టించుకోకుండా ఉన్నాను. ఇలా ఒకరోజు మా ఇంటికి ఒక అతిథి వచ్చాడు, బ్రాహ్మణుడు. ఆ బ్రాహ్మణుని దగ్గరుండేటువంటి ద్రవ్యాన్ని నేను అతన్ని కొట్టి తిట్టి హింసించి అతని దగ్గర ఉన్నటువంటి అన్నిటినీ లాగేసుకున్నాను. అలా ఇదైనటువంటి బ్రాహ్మణుడు ఆక్రోషంతో, ఓరి తోటి బ్రాహ్మణుడని కూడా చూడకుండా నీవు నన్ను ఈ విధంగా హింసించి తిట్టి కొట్టి నేను ఆశ్రయం పొందిన వచ్చిన నన్ను ఈ విధంగా చేస్తావా అని చెప్పి అతను, నీవు నరరూప రాక్షసుడివై నరభక్షణ చేస్తూ జీవించుగాక అని చెప్పి శపించాడు. బ్రాహ్మణ శాపం ఊరకే పోదు కదా. అలా ఆ బ్రాహ్మణుని శాపానికి భయపడ్డ నేను ఆయన పాదాలపై పడి నన్ను క్షమించమని వేడుకున్నాను. ఆ వేడుకున్నవాడు ఆ కరుణామూర్తి, అరే గోదావరి ఒడ్డున ఒక రాగి చెట్టు ఉంది, ఆ రాగి చెట్టు దగ్గర బ్రహ్మరాక్షి అయి పడుండు పో అని చెప్పి నన్ను శపించాడు. ఇలా నేను ఇప్పుడు మీ యొక్క దర్శనం చేసుకోగలిగానని చెప్పాడు. మరి రెండో వాడు తన వృత్తాంతాన్ని మొదలుపెట్టాడు. అయ్యా, నేను కూడా ఒక బ్రాహ్మణుడునను, కానీ నేను నన్ను కనిపించినటువంటి తల్లిదండ్రులను లెక్క పెట్టకుండా, వాళ్ళని సరిగ్గా చూసుకోకుండా, వాళ్ళని గాలికి వదిలేసి బాధ్యతారహితంగా ప్రవర్తించాను. అంతేకాకుండా వారి పట్ల కినుక వహించి నా భార్యా బిడ్డలతో కలిసి పంచభక్ష్య పరమాణాలను భుజించాను. అంతేకాకుండా మరి బంధువుల దగ్గర కూడా వారిని హింసించి వారి దగ్గర నుంచి ధనాన్ని అపహరించి ఎంతో వికృతమైనటువంటి జీవితాన్ని జీవించాను. అందుచేత నాకు తదనంతరం ఇటువంటి రాక్షస జన్మ సంప్రాప్తించింది అని చెప్పి చెప్పాడు. ఇక మూడోవాడు తన వృత్తాంతాన్నయ్య, నేను సంపన్నమైనటువంటి బ్రాహ్మణ కుటుంబంలో పుట్టినవాడను, అందున ఒక మందిరానికి ఇదిగా ఉన్న నేను మందిరంలో ఏమాత్రం స్నాన సంధ్యాదులు ఆచరించకుండా అక్కడికి వచ్చేటువంటి భక్తులను ఇబ్బందులకు గురి చేసి వారి ద్వారా వీరి ద్వారా సంభావనలు తీసుకుని ఏమాత్రం మందిరంలో పూజలు చేసేవాడిని కాను. మరియు అలాగని మందిరంలో స్నాన సంధ్యాదులు మడి తడి లేకుండా ఇష్టప్రకారం తిరుగుతూ ఉండేవాడిని. అలా ఉన్న నాకు ఏమిటి, ఎప్పుడు నేను ఆ సంభావనలు అవి ఏవైతే వస్తాయో మందిరం డబ్బుకు తీసుకెళ్ళి నా యొక్క ఉంపుడు గత్తికి ఇచ్చేవాడిని. అందుకని ఆ చివరి క్షణాల్లో నాకు ఇటువంటి జన్మ ప్రాప్తించింది అని చెప్పి అంటాడనమాట. ఇక్కడ వీళ్ళంతా కూడా దేహంతో తర్వాత బ్రహ్మరాక్షసులుగా అయ్యారంటే ప్రేత అంటే యాతనా శరీరం ద్వారా బాధలను అనుభవిస్తున్నారు అని. అప్పుడు వీళ్ళందరి యొక్క వృత్తాంతాన్ని విన్నటువంటి ఆ బ్రాహ్మణోత్తముడు, అయ్యా మీకు రండి, ఏమి చింతపడవద్దు, మీకు ఈ యాతన నుంచి విముక్తిని కలిగిస్తాను, నాతో రండి అని చెప్పి ఆ అమ్మనాడిని జనక మహారాజుకి వశిష్ఠ మహర్షి చెప్తూ ఉన్నాడు. ఆ బ్రాహ్మణుడు అలా బ్రహ్మరాక్షసులను తీసుకువెళ్ళి తనతోటే గోదావరి నదిలో దిగి వాళ్ళ కోసమే ఆయన కూడా సంకల్పం చెప్పుకొని ఆ నదిలో మునిగి చక్కగా మునిగినటువంటి అలా చక్కగా సంకల్పం చెప్పుకొని వాళ్ళకి తను చేసిన గోదావరి స్నాన ఫలితాన్ని దారబోశాడు. వారు ఆ క్షణంలోనే విముక్తిని కలిగి బ్రహ్మరాక్షస ఇదిని నుంచి విముక్తిని పొందారు. అంతటి పవిత్రమైనది నదీ జలాల స్నానము కార్తీక మాసంలో. అందున గోదావరి జల స్నానము ఇంకా ఎంతో పవిత్రమైనది. అక్కడ ఎంతోమంది సత్పురుషులు వెలిశారు కదా మరి, అందుకని మరింత ప్రాముఖ్యము జనక మహారాజా అని చెప్పి తాను ఈ యొక్క వృత్తాంతాన్ని స్నాన మహిమ చేత బ్రహ్మరాక్షసులకు విముక్తిని కలిగించడం అనేది ఈ అధ్యాయంలో మనకు తెలుస్తుంది. ఇంకా మనం ఎటువంటి ధర్మబద్ధమైనటువంటి జీవితాన్ని జీవించాలి, అధర్మబద్ధమైనటువంటి జీవితాన్ని అవలంబించినప్పుడు ఎటువంటి అధోగతులకు పాలవుతాము అనేటువంటి దాన్ని కూడా ఈ అధ్యాయం మనకు తెలియజేస్తూ వస్తుంది. కాబట్టి చక్కగా దీన్ని మనం విని మనం ఎలా జీవించాలో తెలుసుకుని ముందుకు వెళ్దాం మిత్రులారా.